భారతదేశంలో సుమారు 20% మహిళలు PCOS లేదా PCOD సమస్యతో బాధపడుతున్నారా? అవును, ఇది నిజం. PCOS polycystic ovary syndrome ఎవరికి వస్తుందో చెప్పలేం. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. వంశపారంపర్యంగా మీ తల్లికి లేదా అమ్మమ్మకు ఉంటే మీకు కూడా రావచ్చు. ఇప్పుడొచ్చిన నిశ్చల జీవనశైలి అంటే శారీరక శ్రమ లేకపోవడం వల్ల రావచ్చు. స్థూలకాయం అంటే అధిక బరువు వల్ల కూడా రావచ్చు. మీరు PCOS లేదా PCOD ని నిర్లక్ష్యం చేస్తే అది మీ సంతానోత్పత్తిని ప్రభావితం చేయడమే కాకుండా మీకు షుగర్, గుండె జబ్బులు, ఎండోమెట్రియల్ క్యాన్సర్ వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. దీనికి ఒక సహజమైన ఆయుర్వేద పరిష్కారం ఉంది, BBETTER ఫేమీ ఓర్జా. ఇందులో లసున, సహచర, శుంఠి, ఎరండ, దాది, పునర్నవ వంటి ఆయుర్వేద గుణాలు ఉన్నాయి. ఇవి మీ నెలసరిని క్రమబద్ధం చేయడంతో పాటు PCOS లేదా PCOD లక్షణాలను తగ్గిస్తాయి. ఇది ప్రాచీన తైలపాక విధానంలో తయారైంది. సప్తసారం ఘృతం అనే ఆయుర్వేద జ్ఞానంతో క్యాప్సూల్స్ రూపంలో తయారు చేయబడినది. ఇందులో ఉన్న ఎరండ, దాది, పునర్నవ మీ జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరిచి మీ పెల్విక్ సమస్యలను తగ్గిస్తాయి. లక్షలాది మంది మహిళలు ఈ ఫేమీ ఓర్జా వాడి తమ PCOS, నెలసరి సమస్యలను రోజుకు 2 క్యాప్సూల్స్ తో తగ్గించుకున్నారు. ఇది పూర్తిగా సహజమైనది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనిది, 100% సురక్షితం. ఆర్డర్ చేయాలంటే ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మా ఆయుర్వేద నిపుణులతో మాట్లాడి ఆర్డర్ చేసుకోవచ్చు.